హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇబ్రహీంపట్నం మినీ డ్యామ్ అంటారు, విటిపిఎస్ హాట్ కెనాల్ అనమాట. అలాగే పట్టిసీమ నుండి వచ్చే గోదావరి నీళ్ళు కూడా ఈ కాలువ ద్వారానే మనకి కృష్ణానదిలో కలుస్తాయి. ఇక్కడ మినీ డ్యామ్ ఉంటుంది. అక్కడ గేట్స్ ఓపెన్ చేస్తేనే వాటర్ ఇక్కడ పవిత్ర సంగమంలోకి కృష్ణానదిలోకి వస్తాయి అన్నమాట. ఆదివారం నాడు సెప్టెంబర్ ఫస్ట్న ఆ మినీ డ్యామ్కి కృష్ణానది వాటర్కి కొంచెం గ్యాప్ ఉంది. సో అందువల్ల రెయిన్ వాటర్ని నదిలోకి వదిలే అవకాశం ఉందన్నమాట. ఇదంతా కూడా సెప్టెంబరు పవిత్ర సంగమం దగ్గర తీసిన వీడియో అనమాట. ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు అరౌండ్ ఆ టైంలో అప్పుడే వాటర్ కృష్ణానదిలోంచి ఇలా పార్కింగ్ ఏరియాలోకి ఊళ్ళోకి కొంచెం కొంచెంగా చొరబడుతూ ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు, పులిచింతల ప్రాజెక్టు, మున్నేరు వాగు నుంచి ఇలా వచ్చే వాటర్ అంతా కూడా మనకి ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గరే కలుస్తుంది. ఇదంతా పవిత్ర సంగమం ఏరియా. ఆదివారం నాడు మీకు కొంచెం కొంచెంగా బ్యానర్లు ఇవన్నీ కనబడుతున్నాయి, బారికేడ్స్ అవన్నీ. ఇప్పుడు నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే వీడియోలో ఇవేమి కనపడవు అనమాట. అంటే వాటర్ ఇంకొక మూడు నాలుగు అడుగులు పైనుంచి ప్రవహిస్తుంది. ఇప్పుడే వాటర్ కృష్ణానదిలోంచి ఇదంతా పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ వెండర్స్ వాళ్ళందరూ ఉంటారు, ఐస్ క్రీమ్స్, మొక్కజొన్నలు అమ్ముతూ ఉంటారనమాట వచ్చే టూరిస్టులకి. సో ఇప్పుడు ఈ ఏరియా అంతా కూడా ఈ రోజున మునిగిపోయింది. ఈ రోజున అంటే సెకండ్ సెప్టెంబర్న మునిగిపోయి, ఇప్పటి వరకు మీకు చూపించిన ఈ ఫ్లడ్ వీడియో అంతా సెప్టెంబర్ ఫస్ట్న ఆదివారం నాటి వీడియో అనమాట. ఇది కూడా ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. నేను రెండవ తారీఖు సోమవారం నాడు కృష్ణానది దగ్గర వరద ప్రవాహం ఎలా ఉందనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసే ప్రయత్నాన్ని చేస్తాను. మరి ఇంకెందుకు రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేను మీకు first V T P S hot canal dam mini dam చూపించాను కదా, ఇది ఆదివారం నాడు అనమాట. ఇప్పుడు ఇది సోమవారం నాడు ఎలా ఉంది ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదే ఆ మినీ డ్యామ్ది విటిపిఎస్ హాట్ కెనాల్ కానీ, పట్టిసీమ నుండి వచ్చే గోదావరి నీళ్ళు కానీ, బుడమేరు నుండి వచ్చే వాటర్ కానీ ఈ కాలువ ద్వారా ఇక్కడ మనకి నదిలో కలుస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తే ఈ గేట్ మీకు కనపడే పిల్లర్లు గేట్లు అనమాట. ఈ గేట్లకి యువతలదంతా కూడా విటిపిఎస్ నుంచి వచ్చే వాటర్ అవన్నీ అవతల వైపు సేమ్ లెవెల్లో వాటర్ మనకు కనపడుతుంది. అది కృష్ణా నది వరద ప్రవాహంతో వచ్చినటువంటి వాటర్ అనమాట. రెండు ఒకటే లెవెల్లో ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రజెంట్ వాన పడినా కూడా ఈ గేట్లు ఓపెన్ చేస్తే ఆ బ్యాక్ ఉన్న వాటర్ నదిలోకి వచ్చే అవకాశం అయితే లేదనమాట. సో ఆ విధంగా ఇటు కృష్ణానది నీళ్ళు అటు హాట్ కెనాల్ వాటర్ మొత్తం కూడా ఒకే లెవెల్లో ఉంది. అందువలన ఇబ్రహీంపట్నంలో కొన్ని చోట్ల వాటర్ అనేది ఇలా నదిలోకి వెళ్ళిపోకుండా అక్కడ రోడ్ల మీద ఆగిపోయి ఉంది. ఈ కెనాల్ను ఆనుకొని ఉన్న రోడ్డుకి ఇంకో వైపున ఊరు ఉంటుంది, ఫెర్రీ అంటారనమాట. ఊళ్ళోకి కృష్ణానది నీళ్ళు ఈ విధంగా వచ్చేసాయి. ఆదివారం నాడు ఇంత వాటర్ లేదు, అప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. నేను ఫస్ట్లో మీకు చూపించాను పవిత్ర సంగమం దగ్గర నుండి పార్కింగ్లోకి వాటర్ పోతుంది. సో అలా వచ్చిన వాటర్ వచ్చి వచ్చి మనకి పైనుంచి ఎగువ నుండి వస్తున్నటువంటి వాటర్ ఫ్లో ఇన్ఫ్లో ఏదైతే ఉందో దాని వలన వాటర్ అంతా కూడా ఇలాగ ఊర్లోకి వచ్చేసింది.
చూడండి ఎంత ఉందో. మేము ఇది సెప్టెంబర్ సెకండ్న సోమవారం మధ్యాహ్నం రెండింటికి అలా తీసానండి వీడియో. అప్పటికి వాటర్ మీరు గమనిస్తే కొంచెం బ్యాక్కి వెళ్తుంది, అంటే ఇన్ఫ్లో తగ్గడం వలన వచ్చిన ఫ్లడ్ వాటర్ ఏదైతే ఉందో అది దిగువకి వెళ్ళిపోతుంది అనమాట. మీకు వీడియో ఫస్ట్లో పవిత్ర సంగమం దగ్గర కనపడినటువంటి ఆట బొమ్మలు కానీ బారికేడ్లు కానీ ఇప్పుడు కనపడవు. ఎందుకంటే వాటర్ ఒక దగ్గర దగ్గర నాలుగైదు అడుగుల పైనుంచి ఇవాళ సోమవారం నాడు ప్రవహిస్తుంది. పోలీసులు అడుగడుక్కి ఉండి జనాలు ఎవరిని కూడా వాటర్లోకి వెళ్ళకుండా ఆపుతున్నారు. ఇక్కడే కాదండి, హైవే ముందు కూడా ఇంకా కీసర టోల్ ప్లాజా దగ్గర అక్కడ కూడా వాటర్ రివర్ వాటర్ రోడ్డు మీదకి వచ్చేసింది. అక్కడ కూడా జనాలను వెళ్ళనీయకుండా ఆపుతున్నారు. సోమవారం మధ్యాహ్నం రెండు ఆ టైంకి మేము వెళ్ళేసరికి వరద అప్పుడే కొంచెం కొంచెంగా తగ్గుతూ వెళ్తుందన్నమాట. మేము ఈ కెనాల్ రోడ్లో నుంచి ఇప్పుడు మీకు ఫెర్రీ రోడ్డుకి నేను చూపిస్తాను. ఫెర్రీ రోడ్డు ఏంటంటే మనకి ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డుకి డైరెక్ట్ కనెక్టెడ్ రోడ్డు అనమాట. ఆ ఫెర్రీ రోడ్ నుంచి వెళ్తే మనం డైరెక్ట్గా ఫెర్రీ ఘాట్ దగ్గరికి వెళ్తాం. అక్కడ నుండి కూడా మనం పవిత్ర సంగమానికి రావచ్చు. ఇదే ఫెర్రీ రోడ్ అంటారనమాట. డౌన్ మనం కిందకి వెళ్ళే కొద్దీ ఇంకా డౌన్గా ఉంటుంది. ఇలా మన హైవే మీదకి వచ్చేటప్పటికి హైట్గా ఉంటుందన్నమాట. సో అందువల్ల ఇక్కడ మీకు కొంచెం కొంచెంగా ఫస్ట్ ఫ్లోర్ సగం మునిగినట్టుంది. లోపలికి వెళ్ళే కొద్దీ ఫస్ట్ ఫ్లోర్ వరకు పూర్తిగా మునిగిపోయి ఉన్నాయి కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్. అన్నీ కూడా పడవల ద్వారానే లోపల వాళ్ళకి ఫుడ్ ఇవ్వటం కానీ, లోపల ఎవరైనా ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళని బయటికి తీసుకురావటం కానీ చేస్తున్నారు. ఇది తుమ్మలపాలెం విలేజ్ అండి. కృష్ణానది ఒడ్డునే ఉంటుంది. ఇబ్రహీంపట్నం కన్నా ముందుగా ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ముందు వస్తుంది. విజయవాడ నుండి వచ్చేట్లయితే ఫస్ట్ ఈ ఊరే వస్తుంది, తర్వాత ఇబ్రహీంపట్నం రింగ్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా శ్రీ అన్నపూర్ణ సమేత పంచభూతాత్మిక శ్రీ బాలకోటేశ్వర లింగాల స్వామి వారి టెంపుల్ ప్రెమిసెస్. అలాగే అక్కడ ఉన్నటువంటి తుమ్మలపాలెం కొత్త శివాలయం అంటారండి ఈ టెంపుల్ని. ఆ ఘాట్ అనమాట. మొత్తం పూర్తిగా కూడా కృష్ణానదితో ముని వాటర్ తోటి మునిగిపోయి ఉంది. యాక్చువల్గా ఇక్కడ పంచముఖ పరమేశ్వరుడు కనపడుతున్నారు కదండి, ఆ కింద ఉందన్నమాట ఘాట్. ఆ కింద నుంచి వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేస్తారు. అదంతా కూడా ఇప్పుడు ఈ కృష్ణానదిలో వాటర్తో మునిగిపోయి ఉంది. ఈ లారీ కనబడుతుంది చూసారా, ఆ లారీ వెనకాల కరకట్ట రోడ్డు అనమాట. అది దాటితే ఊర్లోకి వస్తే అలాంటి పరిస్థితి అయితే ఏం జరగలేదు. వరద నిదానంగా తగ్గుతూ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇదైతే బ్యారేజ్ దగ్గర అండి. అనుకోకుండా వరద ప్రవాహం వలన ఇసుక బోట్లు వచ్చి బ్యారేజ్ గేట్లని తన్నుకోవడం వలన బ్యారేజ్ యొక్క పిల్లర్ ఇలా విరిగిపోయిందనమాట. గేట్లు అయితే కొట్టుకుపోలేదు, గేట్లు ఉన్నాయి. కాకపోతే వాటిని మరమ్మతు చేసి మళ్ళీ సెట్ చేయడానికి కొంత టైం అనేది పడుతుంది. ఈలోపు ఈ వరద ప్రవాహం తగ్గిన తర్వాత ఈ పడవల్ని క్లియర్ చేసి అప్పుడు రిపేర్ పనులు చేపడతారు. బ్యారేజ్కి వచ్చిన ప్రమాదం అయితే ఏం లేదు. అందుకనే ముందు జాగ్రత్తగా పోలీసులు ఇరవై నాలుగు గంటల పాటు ప్రకాశం బ్యారేజ్ మీద రాకపోకల్ని ఆపేశారు. అంటే మూడవ తారీఖు మధ్యాహ్నం వరకు లేదా ఈవినింగ్ వరకు బ్యారేజ్ మీద రాకపోకలు అనేవి నిషేధించేశారనమాట. విజయవాడ నుండి తాడేపల్లి, తాడేపల్లి నుండి విజయవాడ రావడం బ్యారేజ్ మించి కుదరదు.
ఏకధాటిగా కురిసిన వానలకి కృష్ణానదిలోకి వచ్చే వరద ప్రవాహం వలన బుడమేరులో వచ్చినటువంటి వాటర్ కృష్ణానదిలోకి వెళ్ళడానికి అంతగా అనువుగా లేకపోవడం వలన వాటర్ అంతా కూడా విజయవాడ సిటీని సరౌండ్ చేసేసింది. భవానీపురం, గొల్లపూడి, సింగ్నగర్ ఏరియా మొత్తం కూడాను. ఇక వరద ప్రవాహం తగ్గుతూ ఉన్న కొద్దీ, వాన తగ్గుతూ ఉన్న కొద్దీ మన ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ నదిలోకి వెళ్ళిపోతుంది. Thank you for watching. ఇంకేమన్నా అప్డేట్స్ ఉంటే తప్పకుండా నేను మీతో ఈ వీడియోల రూపంలో షేర్ చేసుకుంటాను.